జగత్తునందు శుక్లకృష్ణములనిడి రెండు మార్గములు నిత్యములుగానున్నవి. అందు మొదటి మార్గము వలన జన్మరాహిత్యము, రెండవ దాని వలన పునర్జన్మము కలుగుచున్నవి.
ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నారు అంటే, మనం చనిపోయాక మన ఆత్మ వెళ్ళడానికి రెండు దారులు ఉంటాయి. లైట్ పాత్ శుక్లగతి అండ్ డార్క్ పాత్ కృష్ణగతి. శుక్లగతి అంటే జ్ఞానంతో, భక్తితో, కర్మ శుద్ధితో నిండిన దారి. ఈ దారి నిన్ను మోక్షం వైపు తీసుకెళ్తుంది. కృష్ణగతి అంటే రిపీటెడ్ లూప్. అక్కడ ఇంకా జర్నీ మిగిలే ఉంటుంది. అది రీబర్త్, అన్ఫినిష్డ్ కర్మలోకి తీసుకువెళ్లే దారి, అంటే పునర్జన్మలోకి. ఈ రెండు దారులు దేవుడు నిర్ణయించడు. మన కర్మ, మన మైండ్ సెట్, మన ఇంటెన్షన్, ఇవే మన సోల్ ఎటు వెళ్ళాలో నిర్ణయిస్తాయి. నీ సోల్ ఎటు వెళ్ళాలో నీ చేతుల్లో ఉంది. నువ్వే నిర్ణయించుకో.
కర్మ కర్మ నిర్వహణ కోరిన దర్భ కూడా దుర్జయ సమమౌనని చాటిన నాటి పురాణ ప్రబోధం నలు చరకులుగా.